కూర్చొని పిల్లోడు.
నిలబడి, బాగా నిలబడి.
అంతేలే, ఇంకా అన్నలే, అంతేలే.
కార్లు కార్లు కనపడకుండా.
పేరు పాపానాయుడు, వాసాపురం, ఎల్లనూరు మండలం. మా ఊర్లో స్టోరు, ఫీల్డ్ అసిస్టెంట్ దాని గురించి కొంచెం మనస్పర్ధలు ఉన్నాయి. నేను తెలుగుదేశం, ఇద్దరం తెలుగుదేశమే. నేను తెలుగుదేశానికే కష్టపడినా చేసిన, ఆయన తెలుగుదేశంలోనే ఉన్నాడు. ఆమె నన్ను గుర్తించి, నేను కష్టపడిన దాన్ని గుర్తించి శ్రావణి గారు నాకు స్టోర్ ఇచ్చారు. దాని గురించి అలిగేషన్ చేసుకుంటూ బాబు నేను పార్టీకి రాజీనామా చేస్తా అది ఇదని మాట్లాడుతున్నాడు. నేను కూడా పార్టీ కష్టపడిండుకొని నాకు మేడము నాకు స్టోరు ప్రకటించింది, ఆయనకు ఫీల్డ్ అసిస్టెంట్ ఇచ్చింది.
నేను బొప్పేపల్లి రవి, నేను మాట్లాడుతానండి. బొప్పేపల్లి పంచాయతీలో రెండు ఊర్లు ఉన్నాయి, వాసాపురం, బొప్పేపల్లి రెండు గ్రామాలు ఉన్నాయి. రెండు గ్రామాలలో వాసాపురం గ్రామానికి ఇంతవరకు ఫీల్డ్ అసిస్టెంట్, స్టోరు రెండు వాసాపురంకే కేటాయించినాము. కేటాయిస్తే ఇప్పుడు ఆ విషయానికి వచ్చేసి ఆ ఊర్లోనే పాపారాయుడు అనే వ్యక్తికి ఇచ్చేకి ఇతను ఒప్పుకోవడం లేదు. కానీ అతను కష్టపడినాడు పాపారాయుడు. బొప్పేపల్లికి వచ్చే విషయానికి వస్తే మేము బొప్పేపల్లికి అడగాలి, ఇంతవరకు మీ ఊరిగా ఉంది సమస్య ఉంది లే వద్దులేని మేము వరకు అనుకుంటున్నాం. ఇప్పుడు ఇంతవరకు చేసినది పార్టీ ఆఫీస్ కాడ ధర్నాలు ఉన్నాయి, పైన ధర్నాలు ఉన్నాయి, పొద్దునుకులు బ్లాక్మెయిల్ రాజకీయం. ఇప్పుడు ఇతను పోయి అడిగినాడు ఎమ్మెల్యేను, మేము కూడా చేసిండాం కదమ్మంటే ఆమె 8 నెలలు అవుతుంది, ఇప్పటికీ స్పందించింది. ఎందుకంటే ఇంకా తెలుసుకుంటారు, ఇంకా తెలుసుకుంటారు, ఇంకా తెలుసుకుంటారు అని స్పందించింది ఇప్పటికైతే. ఇప్పుడు స్పందించి ఆమె ఈయన గుర్తించి ఇచ్చింది అనుకుంది, ఇచ్చినందువలన ఇప్పుడు మళ్ళీ పార్టీకి రాజీనామా చేస్తాను అంటున్నాడు. ఇది ఎంతవరకు న్యాయం? మరి ఇప్పుడు అన్ని పంచాయతీలలో యా పంచాయతీ చూసినా ఆమె సమన్వయంగా చేసుకుంటా వస్తుంది. మరి ఇప్పుడు గవర్నమెంట్ లేనప్పుడు మనం ఎక్కడ ఉన్నాం? ఊర్లో ఉన్నామా? ఊర్లో ఉండి 10 మందికి మనం ఏమైనా సాయం చేయగలిగినామా? 10 మందికి ఏమైనా ఆదరణ చేసినామా? చేయలేకపోయినాం. చేయలేనప్పుడు ఆమె కూడా చూసింది. అప్పుడు ఊర్లో లేనప్పుడు ఇతను ఉన్నాడు, ఊర్లో చేసినాడు, కష్టకాలంలో కూడా ఊర్లో ఉండి చేసినాడు, దానికి గుర్తించి ఇచ్చింది. ఇప్పుడు దానికి అందుకు అంత అలిగేషన్ ఎందుకు? కూర్చొని మాట్లాడుకునేది లేదు. అంటే రెండు నాకే కావాలంటే అట్లా అన్ని పంచాయతీలు అన్ని అందరూ అన్నారా రెండు రెండు మాకు కావాలని? ఇప్పుడు బొప్పేపల్లికి వచ్చి మేము అనలేదే మాకే కావాలని, మేము మా ఊరిలో చెప్పుకున్నాం. నువ్వు కూడా అటు చెప్పుకో, ఏమి ఇబ్బంది ఏముంది? పొద్దునుకులు దీని విషయంలో పోయి పార్టీకి చేస్తామంటే మేము చేస్తాం రాజీనామా. ఇది ఎంత మటుకు సమంజసం మీరు చేసేది? ఇది పద్ధతి కాదు. నువ్వు తెలుగుదేశమే, అతను తెలుగుదేశమే, సర్దుబాటుగా మాట్లాడుకుని చేసుకుంటే పోయేదానికి అయిపోతుంది కదా. ఆమె మేడం ఫస్ట్ నీకే ప్రిఫరెన్స్ ఇచ్చింది, మేడం నీకే ప్రిఫరెన్స్ ఇచ్చింది, ఏం కావాలో బాబు కనుక్కో, నువ్వు అడుగు అని చెప్పింది. చెప్పినప్పుడు నీకు స్టోరా ఫీల్డ్ అసిస్టెంటా ఏదో కనుక్కో అని చెప్పింది. సరే అని చెప్పుకున్న పద్దన్నే పోయి మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి నానా హంగామా చేస్తుంది. ఇంతవరకు కూడా అదే జరుగుతుంది, ఇప్పుడు అదే జరుగుతుంది, ఇంకెప్పుడు తెగుతుంది? మరి వైసీపీ వాళ్ళు పంచుతుంటే సంతోషమేనా నీకు? ఇప్పుడు వాళ్ళేమి ఇప్పుడు మన పరిస్థితి చూసి వాళ్ళు మేము రాజీనామా చేస్తాం, వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు స్టోర్ పంచుకునే లేదు పరిస్థితుల్లో లేనట్టున్నారు అని వాళ్ళు అదను చూసి వాళ్ళు రాజీనామా చేస్తూ ఉంటారు. దానికేం చెప్తావు సమాధానం? మర్యాద పోయినట్లు కదా మనకు.
అది విషయం అర్థం చేసుకొని నువ్వు రాజీనామా చేస్తే మేము చేస్తాం రాజీనామా, అంతే. మేము చెప్పేసినాం మేడం కూడా మాకు స్టోర్ పాపానాయుడుకు ఈయన పక్షంలో మేము రాజీనామా చేస్తాం, మేము కూడా చెప్పేసినాం. దానికి ఏం చెప్తుంది సమాధానం? ఏం చెప్పలేక నువ్వు ఏం చేయమంటావని నేను చెప్తాను. ఇచ్చింది పంచుకుంటే సహకరించు, ఏమన్నా ఉంటే వచ్చి మాట్లాడుకో, ఎమ్మెల్యేతో గారితో మాట్లాడుకో, మేమేం కాదనడం వల్ల. స్టోర్ అయితే పాపానాయుడు పంచే తీరాల్సిందే, అది విషయం.
రైట్.